nata saamraat akkineni Nageswararao 101వ జయంతి సందర్భంగా ఒక చిన్న వీడియో. అలనాడు కొన్ని పేపర్స్లో సినిమా ప్రకటనలు వచ్చేవి. అది ఇప్పుడు కనీసం ఊహకు కూడా అందని స్థాయిలో ఉంటాయి. ఈ రోజుల్లో రెండో వారం ఉండదు. ఒకవేళ వేస్తే అది హిట్ అని అర్థం, మూడో వారం వేస్తే సూపర్ హిట్ అని అర్థం. ఇంకా ఆటోమేటిక్గా నాలుగో వారం అది ఓటీటీలో వచ్చేస్తుంది, అంతే. ఈ రోజుల్లో ఐదో వారం ఆరో వారం అనేది ఉండదు. కానీ ఆ రోజుల్లో ఒక్కొక్క సినిమా ఎన్ని రోజులు ఆడేది, ఎన్ని సెంటర్లో ఆడేది, ఎన్ని రోజులు ఎన్ని వారాలు పేపర్లు వేసేవారు అని ఆలోచిస్తే నిజంగా ఎంత గొప్పగా అంటే మీరు నంబరండి, 60 వారాలు, 75 వారాలు, 365 రోజులు ఈ రకంగా ఉండేదండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, 75వ వారం మన తెలుగు సినిమా కర్ణాటకలో ప్రేమాభిషేకం 75వ వారం ఆడింది. ఇది తెలుగు సెంటర్స్తో కాకుండా వేరే సపరేట్గా వాళ్ళు వేసుకుంటూ పోయినారు. మా కర్ణాటకలో 75 వారాలు ఆడింది, అక్కడ 700 రోజులు ఆడిందని అంటూ ఉంటారు. ఈ రకంగా ఇంకా ఆంధ్రాలో 60 వారాలు 5 కేంద్రాలు, విజయవాడ, విశాఖపట్నం, కాకినాడ, గుడివాడ, హైదరాబాద్, ఈ రకంగా ఈ బెంగళూరు కాకుండా 60 వారాలు అంటే 400 రోజులు, 60 వారాలు ఈ సినిమా 5 కేంద్రాల్లో దాటింది. ఇది ఈ రోజుల్లో ఊహించగలుగుతామా? ఈ సినిమా ఏదో తీసియా లాగి ఆడించాలని కాదు, థియేటర్లో బలవంతంగా మేము తీయమని పెట్టుకున్నారండి. ఇంకా 500 రోజులు 3 కేంద్రాలు, 3 కేంద్రాలు 500 రోజులు. ఊహించుకుంటే 500 రోజులు అంటే ఎన్ని రోజులు? ఆ రకంగా ఆ రోజుల్లో ఆ ప్రేమాభిషేకం రికార్డులో ఒకటి కాదు, రెండు కాదు, 365వ రోజు రెండవ సంవత్సరంలో అడుగుపెట్టిన 8 కేంద్రాలు ప్లస్ ఒక బెంగళూరు 9 కేంద్రాల్లో 1 ఇయర్ ఆడిన ఏకైక చిత్రం అండి. ఆ రోజుల్లో ఆ నటులు, ముఖ్యంగా రామారావు గారు కూడా ఇలాంటి రికార్డ్స్ చవి చూశారు. ఆయనకు మించి Nageswararao గారు ఇలాంటి రికార్డులు చవి చూశారు. మీరిద్దరు తిరిగి జన్మించాలి. ఈ ప్రస్తుత సమాజానికి ఆ రోజుల్లో ఎన్ని రోజులు ఆడేవి సినిమాలు అనేది మీరు చూపించాలి. మీరు akkineni గారు తిరిగి మీరు జన్మించండి, సినీ ఫీల్డ్లో కొత్త రికార్డులు క్రియేట్ చేయండి.